2018లో మేమందరము ఎలైట్ హిల్స్ రెసిడెన్సీ వాస్తవ్యులం అండి. ఇక్కడ మేము 2018లో ఇల్లు కొనుక్కున్నాము, అపార్ట్మెంట్ కొనుక్కున్నాము. మసీఖాన్, జావేదుద్దీన్ మసీఖాన్ అనేవాడు అమ్మాడు. సో అన్నీ కూడా మేము కొనుక్కున్నాము, అన్నీ అయిపోయినాయి, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్లు వచ్చాయి, అన్నీ వచ్చాయి. ఇప్పుడు వచ్చి ఇన్నేళ్ల తర్వాత లాస్ట్ 3 ఏళ్ల నుంచి మాకు నరక యాతన చూపిస్తున్నాడు. 15 మందికి ఉండే పార్కింగ్ ప్లేస్ ఏదైతే ఉందో ఆ ప్లేస్ని వాళ్ళు, కార్ పార్కింగ్ ప్లేస్ని వాళ్ళు కబ్జా చేసి అక్కడ ఇప్పుడు వచ్చి మేము కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నాము అని చెప్పేసి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అని పెట్టారు. మేము ఇదే ప్రాబ్లమ్ని మేము కోర్టుకి తీసుకెళ్ళాము. ఎందుకంటే ఏదైనా సరే లీగల్గా మనం ప్రొసీడ్ అవ్వాలి అనేసి మేము కోర్టుకి వెళ్ళాము. జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా మాకు సపోర్ట్గా నిలిచి జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా చూశారు, ప్లాన్ చూసి మీది కరెక్ట్ అని చెప్పేసి జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళది కూల్చిపడేశారు. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో కూల్చారు. మళ్ళీ మేము జిహెచ్ఎంసీ టుగెదర్ కలిసి మేము కోర్టుకు వెళ్ళాము. కోర్టులో కూడా మాకు జస్టిస్ వచ్చింది. We are very proud that court has given an order to demolish the particular premises. మా వైపే ఉంది కోర్టు కూడా. మేము లీగల్ సిస్టమ్ని బాగా నమ్ముతున్నాము అండ్ లీగల్ సిస్టమ్ కూడా మాకు చాలా బాగా సపోర్ట్ చేసి అది అంతా అది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ దాన్ని కొట్టిపడేయండి అనేసి వాళ్ళు వచ్చారు, కొట్టిపడేశారు, మొత్తం అంతా క్లియర్ అవుట్ చేశారు. మళ్ళీ ఇవాళ ఈ రోజున 6 నెలలు కామ్గా ఉండి మళ్ళీ ఈ రోజున వచ్చి మళ్ళీ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అనేది మొదలెడుతున్నారు. మేమందరం కూడా వచ్చి ఎందుకు కడుతున్నారు, ఇది ఇల్లీగల్ కదా, ఆల్రెడీ కోర్టు ఆర్డర్ వచ్చింది కదా, వద్దు కదా అని మేము వచ్చి బెదిరించిన అడిగినందుకు మమ్మల్ని అందరూ కలిసి 15 మంది రౌడీల చేత మమ్మల్ని బెదిరించి
వాస్తవంగా మీరు ఒక వీడియో చూసుంటారు అందరూ, ఆ వీడియో చూడండి. ఎంత భయానకంగా అతన్ని కొట్టారంటే ముగ్గురు కలిసి ఒకరిని అసలు ఎటు కొడుతున్నారో కూడా తెలియకుండా ఆడవాళ్ళు మధ్యలోకి వెళ్ళి ఆపుతున్నా కూడా రక్షణ లేని వ్యవస్థలో రెడీ అయింది. అసలు పిల్లలు అన్నారు, పిల్లల్ని చూస్తే భయం వేస్తుంది. పిల్లలు భయాలందరూ కూడా ఇంట్లో గొల్లాలు పెట్టుకొని కూర్చున్నారు. ఇప్పుడు పోలీస్ స్టేషన్కి ఎంతసేపు ఇక్కడే మీరు కూడా ఉన్నారు, చూస్తున్నారు, ఇంతసేపు అయింది. ఇలా మనుషుల మీద ఇంత అరాచకంగా ఉంటే మన సొసైటీలో అసలు బతకగలుగుతామా, ఇలాంటి సొసైటీలో బతకగలుగుతామా అని అనిపిస్తుంది మాకు. ప్లీజ్ మీరంతా మీడియా కానివ్వండి, ప్రభుత్వాన్ని కానివ్వండి, కోర్టులు కానివ్వండి, మాకు మీరందరూ మాకు సపోర్ట్ చేసి ఈ ఇష్యూ నుంచి బయటపడేలాగా చేయాలని అందరినీ కోరి కంప్లైంట్ ఇచ్చామండి. కంప్లైంట్ ఇచ్చాము, ఇంతకుముందు కూడా కంప్లైంట్ ఇచ్చాము. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వాడు అప్పటి వరకు మనకు 6 మంత్స్ వరకు మన దరిదాపుల్లోకి రాడు. ఓ 6 మంత్స్ తర్వాత అది కామ్ అయిపోతుంది ఇష్యూ.
3 ఇయర్స్ ముందు బల్లాల దగ్గరికి వెళ్ళాము.
ఆల్రెడీ బల్లాల సార్ దగ్గర కూడా వెళ్ళాము. ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళని మమ్మల్ని పిలిపించారు. పిలిపించి మాట్లాడిన తర్వాత ఒక 6 నెలల వరకు రారు మా అపార్ట్మెంట్స్కి. 6 నెలల తర్వాత మేము అంతా నీట్గా శుభ్రం చేసుకున్న తర్వాత డెమాలిష్ అంతా కూడా అన్నీ ఉన్న తర్వాత వాటిని అన్ని ఎత్తేపించుకొని నీట్గా ప్రెమిసెస్ అన్ని నీట్ చేసుకున్న తర్వాత ఈ రోజు వచ్చి కొత్తగా కెమెరాస్ పెట్టడము, అపార్ట్మెంట్స్ ప్రెమిసెస్లో నలుగురు ఐదుగురిని కూర్చోబెట్టడము, ఆ పిల్లల్ని వస్తూ వస్తూ పోతుంటే చూడడము ఎంత ఇబ్బందికరంగా మారిందంటే అపార్ట్మెంట్స్లో సెక్యూరిటీ లేదండి మాకు.
లిఫ్ట్లకి మెట్లకి అన్నిటికీ అడ్డం కూర్చుంటున్నారు వాళ్ళు.
సెక్యూరిటీ లేదు మాకు నిజంగా కూడా రక్షణ లేదు. ఈ రోజు మాకు రక్షణ కావాలి, చాలా రక్షణ కావాలి. మేము చాలా భయంగా ఉంది మాకు.
ఇప్పుడు అపార్ట్మెంట్కి వెళ్ళాలంటే భయం వేస్తుంది.